మకర రాశి. మకర రాశి వారికి ఈ జులై నెల అంతా కూడా ఏ రకంగా ఉండబోతుంది? మంచా చెడా? మంచి అయితే ఎక్కడ, చెడైతే ఏ విషయంలో, ఇలా ఇత్యాది విషయాలన్నీ కూడా ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మకర రాశి వారికి ప్రస్తుతం రాశ్యాధిపతి శని తృతీయ స్థానంలో మేలు చేసే దిశలో ఉండటం అనేది జరిగింది. తర్వాత ఇతర గ్రహాలు కూడా ఎక్కువ శాతం వీరికి అనుకూలమైన స్థితిలో ఉండటం అనేది అయితే జరిగింది. కానీ అష్టమ స్థానంలో కుజకేతుల యొక్క సంచారం వల్ల వ్యక్తిగత ఆరోగ్య విషయంలో మాత్రం తప్పకుండా జాగ్రత్త తీసుకోవాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏమైనా సరే వాహన ప్రమాదాలు కానీ, తర్వాత మరి ఐబీపీ మీద వచ్చే ఇబ్బందులు కానీ, తర్వాత మరి హార్ట్ సంబంధించిన విషయాల్లో కానీ కొంతవరకు జాగ్రత్తగానే ఉండవలసిన పరిస్థితి అయితే కనుక జూలై నెలలో ముఖ్యంగా చాలా జాగ్రత్తగా ఉండవలసిన విధానం అయితే కనిపిస్తుంది. కానీ ఇంకా ఇతరత్ర వ్యక్తిగతంగా ఎవరైనా సరే ఇటు ఉద్యోగాల పరంగా అయితేనేమి, వ్యాపారాల పరంగా అయితేనేమి, పిల్లల మంచి చెడుల విషయంలో అయితేనేమి, ఆ రకంగా మాత్రం చాలా ఆనందకరమైన సంతృప్తికరమైన ఫలితాలు అయితే కనుక వీరికి లభించనున్నాయి. ఖర్చులు ముఖ్యంగా ఆరోగ్య రూపంగా ఎక్కువగా ఖర్చు అవటం అనేది, ఒక ప్రణాళిక లేకపోవటం వల్ల కూడా ఖర్చులు ఎక్కువ అవటం అనేది ఉంటుంది. ముఖ్యంగా ద్వితీయ స్థానంలో రాహు యొక్క సంచారం వల్ల. కానీ అవసరానికి మాత్రం తప్పకుండా వారు అనుకున్నంత ధనం లభించడం అనేది అయితే ఉంటుంది. కొత్తగా ఏమైనా సరే ఇల్లులు కానీ భవనాలు కానీ, అంటే ఉన్నవి ఏమైనా సరే అభివృద్ధి చెందాలన్నా మరమ్మతులు చేయాలన్నా తప్పకుండా సాధ్యమవటం అనేది అయితే కనుక జూలై నెలలో వీరికి ఉంటుంది. సంతానపరంగా తీసుకునే నిర్ణయాలు సత్ఫలితం ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. అయితే మరి వీరు కూడా ముఖ్యంగా సంతానం ఒక్కోసారి ఏదైనా సరే ప్రేమలో చిక్కుకోవడానికి కూడా అవకాశాలు అయితే ఈ నెలలో ఎక్కువగానే కనిపిస్తున్నాయి. అలాగే వివాహం కూడా ప్రేమ పెళ్ళిళ్ళు అయ్యే వారి కోసం అయితే కనుక ఈ నెల మరింత ప్రోత్సాహకరంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. ఇక సాధారణ వివాహం కోసం మరి ఎవరైనా సరే మన ఇంట్లో పిల్లలు ఉంటే కనుక వారి యొక్క ప్రయత్నాలు తప్పకుండా ముందుకెళ్ళటం అనేది అయితే ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా వారి యొక్క వ్యక్తిగత జాతకంలో కొంత కుజుడు ఇబ్బంది పెట్టేలాగా ఉంటే మాత్రం వారికి ఇబ్బంది, కానీ ఇతరత్ర మాత్రం ఎక్కువ శాతం ముందుకెళ్ళడానికైతే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తున్నాయి. కొత్తగా విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా ఈ నెల తప్పకుండా అనుకూలకంగానే ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అక్కడ వీరికి ఎంతో కొంత ఉపయోగకరంగా కూడా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి, తర్వాత మరి ఫైనాన్సింగ్ రంగంలో ఉన్నవారికి, ఎక్కువ ఈ నెలలో మేలు జరిగే పరిస్థితి ఎక్కువగానే కనిపిస్తుంది. ఎముకలు కీళ్ళకి సంబంధించిన వైద్య నిపుణులకి, పిల్లల రోగ నిపుణులకి ఎక్కువ శాతం ఈ నెల ప్రోత్సాహకరంగా ఉంటుందని కూడా చెప్పుకోవచ్చు. అకౌంట్స్ రంగంలో ఉన్నవారికి, న్యాయవాద వృత్తుల్లో ఉన్నవారికి, అలాగే ఏదైనప్పటికీ కూడా ఇంజనీరింగ్ కన్నా కూడా ఇంజనీరింగ్ కాని చదువులు అంశాల్లో ఉన్నవారికి అయితే కనుక మరింత ప్రోత్సాహకరంగా ఉండడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. రైల్వే పరీక్షలకు ఎవరైనా సరే హాజరవుతున్నట్టయితే కనుక ఈ నెలలో అలాంటి పరీక్షలు ఏమైనా ఉంటే రైల్వే శాఖ, తర్వాత మరి తంతి తపాలా శాఖ, వీటికి సంబంధించిన వాటిలో ఎవరైనా సరే ప్రయత్నాలు సాగిస్తున్నట్టయితే కనుక వాటికి సంబంధించిన ప్రయత్నాల్లో కొంతవరకు ముందుకెళ్లే పరిస్థితి అయితే కనుక జూలై నెలలో ఎక్కువగానే కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వ్యాపారాల్లో ఉన్న వారికి కూడా ఈ నెలలో ఎక్కువగానే ప్రోత్సాహకరమైన వాతావరణం అయితే ఉంటుంది. స్వతంత్ర వృత్తుల్లో ఉన్నవారికి ముఖ్యంగా ఏదైనప్పటికీ కూడా ఈ టైలరింగ్ సంబంధించిన వృత్తుల్లో ఉన్నవారికి, తర్వాత మరి పెయింటింగ్స్ అలాంటి వృత్తుల్లో ఉన్నవారికి ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. అలాగే వెబ్ డిజైనింగ్ సంబంధించిన వృత్తుల్లో ఉన్న వారికి కూడా ప్రోత్సాహకరమైన వాతావరణం అయితే కనుక జూలై నెలలో ఉండబోతోంది. జూలై నెలలో సినిమా పరిశ్రమకు సంబంధించిన వాళ్ళు కొంత ముఖ్యంగా ఈ టెక్నీషియన్స్ కొంత ఇబ్బంది పడటం అనేది, అవకాశాలు దగ్గర దాకా వచ్చి కొంత పొందలేకపోవటం అనేది అయితే ఉంటుంది. ఆన్ the screen కనిపించే వాళ్ళకి మాత్రం చాలా చక్కటి ప్రోత్సాహకరమైన అవకాశాలు ఉంటాయి. అలాగే కొత్తగా ఏదైనా సరే మనం ఈ మీడియా రంగంలో కానీ సినిమా రంగంలో కానీ మనం ప్రయత్నాలు సాగిద్దాం అనుకునే వారికి కూడా ఈ నెలలో కొద్దిగా వారికి సంబంధించిన ప్రయత్నాలు బలంగా చేసినట్టయితే అనుకోకుండా వీరికి అదృష్టం తలుపు తట్టే పరిస్థితి ఉంటుంది. కనుక అలాంటి అభిరుచులు ఉన్న వాళ్ళు వారికి సంబంధించిన ప్రయత్నాలు అయితే తప్పకుండా సాగించుకోవచ్చు. ఇక కొత్తగా ఏదైనప్పటికీ కూడా మరి సంతానం కావాలనుకునే దంపతులకి వారికి కూడా ఈ నెలలో ప్రస్తుతం మరి శుక్రుడి యొక్క సంచారం స్వక్షేత్రంలో ఉండటం వల్ల ఆ రకమైన భాగ్యం కలగడానికి కూడా మెండైన పరిస్థితులు అయితే గోచరిస్తున్నాయి. అమ్మగారి ఆరోగ్య విషయంలో కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి, లేదా ఆ వైపు బంధువుల ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్తగా ఉండటం అనేది చెప్పదగిన సూచన. ఈ నెలలో వీరు సాధ్యమైనంత వరకు కూడా ఇతరుల పక్షాన అంటే మీడియేటర్స్గా ఉండి మనం చేసేవి ఏమైనా సరే, లేదా మనం హామీగా ఉండవలసిన పరిస్థితులు ఏమైనా ఉంటే వాటిని చాకచక్యంగా వాటిని తప్పించుకోవటం అనేది అవసరం. ఏదైనా సరే సంతకాలు కానీ ఇలాంటివి పెడితే కనుక కొంత నష్టపోయే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక సాధ్యమైనంత వరకు కూడా మధ్యవర్తిత్వానికి హామీలుగా ఉండేదానికి కొంత దూరంగా ఉండటం అనేది చెప్పదగిన సూచన.
ఇక భార్యాభర్తల యొక్క అనురాగం కొంతవరకు పెరిగే సూచనలు అయితే కనిపిస్తుంది. చిన్న చిన్న వాదాలు ఉన్నప్పటికీ కూడా చివరికి వచ్చేప్పటికి ఇద్దరు కూడా పరస్పరం వారు సహకరించుకుంటూ వారు చేపట్టవలసిన బాధ్యతలు ఏవైతే ఉంటాయో ఆ బాధ్యతలను సక్రమంగా నిర్వహించటం అనేది కూడా ఈ జూలై నెలలో ఎక్కువగానే కనిపిస్తుంది. అయితే జూలై 29 దాటిన తర్వాత నుంచి ఏవైనా సరే కొంతవరకు ప్రతికూల పరిస్థితులు, ముఖ్యంగా కోర్టుకు సంబంధించిన ఇబ్బందులు ఎదురయ్యే పరిస్థితులు ఉంటాయి. కనుక ఈ చట్టానికి లోబడి అంటే ఏదైనా సరే మనం వాహనాలు అవి నడిపేప్పుడు ఒక్కోసారి చలానాలు లోపించడం, కట్టించుకోవాల్సిన పరిస్థితి రావటం, మనం రూల్స్ని అతిక్రమించడం, ఇలా ఏదైనా సరే చట్టపరమైన అంశాలకు తావిచ్చే పరిస్థితులు ఒక్కోసారి మనకి జూలై 29 దాటిన తర్వాత నుంచి రావడానికి అవకాశం కనిపిస్తుంది. కనుక ఆయా అంశాల్లో కొంత జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి అయితే ఉంటుంది. కోర్టుకు సంబంధించిన ముఖ్యంగా నాన్నగారి వైపు నుంచి మనకు రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ వాటికి సంబంధించిన ఏదైనా సరే ఇప్పటికే కోర్టు కేసులు నలుగుతున్నట్టయితే కనుక ఆయా అంశాల్లో మనకి కొంత స్పష్టత రావటం అనేది కూడా జూలై 29 దాటిన తర్వాత నుంచే ఒక రూపురేఖలకు రావటం అనేది అయితే కనిపిస్తుంది. కనుక జూలై 29న వాటికి సంబంధించిన విషయాల్లో మీకు అనుకూలత రావటం అనేది అయితే ఉంటుంది. ఇక జూలై నెల అంతా కూడా సాధ్యమైనంత వరకు కూడా మనం ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించిన పూజలు చేసుకోవటం వల్ల ఉపయోగకరంగా ఉండటం అనేది అయితే ఉంటుంది. మంగళవారం పూట అవకాశం ఉంటే ఇంట్లోనే సుబ్రహ్మణ్య స్వామికి కొద్దిగా బెల్లం ముక్క నివేదన చేస్తూ ఉండటం వల్ల కూడా మనకున్న ప్రతికూల పరిస్థితుల నుంచి తప్పించుకోవడానికైతే ఉంటుంది. ఇక ఈ నెలలో సాధ్యమైనంత వరకు కూడా ఓం సౌం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం సౌం సుబ్రహ్మణ్యాయ నమః, ఓం సౌం సుబ్రహ్మణ్యాయ నమః అనే నామాన్ని పఠించడం వల్ల కూడా మనకుండే ప్రతికూల పరిస్థితుల నుంచి, ముఖ్యంగా అనారోగ్య సమస్యల నుంచి, తాత్కాలిక ఉపద్రవాల నుంచి బయటపడడానికి కూడా ఆస్కారం ఎక్కువగా ఉంటుంది.